Audio Jungle.
Welcome to nine T V digital. నా పేరు కళ్యాణి. పుష్ప సినిమా తరహాలో గంజాయి స్మగ్లింగ్ చేజ్ చేసి పట్టుకున్న పోలీసులు. ఇక వివరాల్లోకి వెళ్తే గొలుగొండ, కృష్ణదేవిపేట ఎస్ఐలు పి రామారావు, why Tarkeswararao ఆధ్వర్యంలో మధ్యప్రదేశ్ మరియు ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో మల్కనగిరి జిల్లా ఒరిస్సా రాష్ట్రాలకు చెందిన ఇద్దరు వ్యక్తులు రాజేష్ శర్మ, కిల్లో మహాదేవ్ నాలుగు వందల యాభై కేజీల గంజాయిని అక్రమంగా అశోక్ లైలాండ్ గూడ్స్ వ్యాన్ వాహనంలో తరలిస్తున్నారు. వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి నాలుగు వందల యాభై కేజీల గంజాయి, అశోక్ లైలాండ్ గూడ్స్ వ్యాన్ మరియు రెండు మొబైల్ని స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశామని నర్సీపట్నం డీఎస్పీ మోహన్ రావు తెలిపారు. ఈ మేరకు గురువారం గొలుగొండ పోలీస్ స్టేషన్ వద్ద విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. గత కొద్ది రోజుల క్రితం మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒక వ్యాన్లో ఒరిస్సా రాష్ట్రంలో మల్కాజ్గిరి జిల్లా ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ పరిసర ప్రాంతంలో నాలుగు వందల యాభై కేజీల గంజాయిని సేకరించి దానిని గూడ్స్ వ్యాన్ పైభాగంలో ఐరన్ మెస్ ఏర్పాటు చేసి ఎవరికీ అనుమానం రాకుండా వాటిని తార్పన్లతో కప్పి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ దారకొండ రొంపుల ఘాట్ రోడ్ మీదుగా విశాఖపట్నం తరలిస్తుండగా గొలుగొండ మండలంలో చిన్నయ్యపాలెం గ్రామ శివార్లో వాహనాలు తనిఖీ చేస్తుండగా గొలుగొండ ఎస్ఐ రామారావు వారి సిబ్బందికి పట్టుపడ్డారు. ఈ కేసును నర్సీపట్నం రూరల్ సిఐ రేవతమ్మ పర్యవేక్షణలో గొలుగొండ, కేడీపేట ఎస్ఐలు మరియు పోలీస్ స్టేషన్లోని సిబ్బంది పాల్గొని ముద్దాయిలను అరెస్టు చేసి కేసుని ఛేదించారని ఆయన తెలిపారు. త్వరలోనే మరింత సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి మిగతా ముద్దాయిలను కూడా అరెస్టు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చేసామండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు ఆదేశాల మేరకు Narsipatnam rural police station dynamic vehicle checking conduct చేశాము. ఆ డైనమిక్ వెహికల్ చెకింగ్ కేడీపేట ఎస్ఐ గారు ఒక టీము, గొలుగొండ ఎస్ఐ గారు ఒక టీము చేశారు. ఈ డైనమిక్ వెహికల్ చెకింగ్లో భాగంగా ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఒక వ్యాను మీద గంజాయి వస్తుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. దాన్ని మాటు వేసుకొని మేము పట్టుకున్నాము. పట్టుకునేటప్పుడు ఆ వ్యాన్ ఏమంచో మధ్యప్రదేశ్ది అశోక్ లైలాండ్ వ్యాను. ఆ వ్యాన్లో ఇద్దరు వ్యక్తులు ఏమంచో మమ్మల్ని చూసి పారిపోతుండ్రు, పట్టుకున్నాము. తీరా చూస్తే ఆ వ్యాన్కు ఒక మెస్ తయారు చేసుకున్నారు వాళ్ళు. తయారు చేసుకున్న అప్రాక్సిమేట్లీ నాలుగు వందల యాభై కేజీల గాంజానేమంచో అందులో అరల్లో మార్చుకున్నారు. ఆ మార్చుకున్న తీసుకున్న వాళ్ళు ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు చెప్పడం ఏంటంటే, ఇందులో వ్యాను డ్రైవర్ రాజేష్ వర్మ గారేమంచో ఒకటో తేదీనేమంచో మధ్యప్రదేశ్లో బయలుదేరి ఐరన్ రోడ్డు నుంచో కలకత్తా వెళ్ళాడు. కలకత్తా నుంచి ఛత్తీస్గఢ్ వచ్చాడు. ఛత్తీస్గఢ్ నుంచి ఒక ఆయిల్ లోడ్ పెట్టుకొని దుర్గి వెళ్ళాడు. దుర్గిలోనేమంచో పన్నెండో తేదీ నాడు అన్లోడ్ చేసుకొని అక్కడి నుంచి ఏఓబి ఏరియాకి వచ్చారండి. వచ్చిన తర్వాత ఈ దీని వెనక కూడా ఇంకా చాలామంది ఉన్నారు. అది టెక్నికల్ ఎవిడెన్స్ మీద పట్టుకుంటాము. ఇక్కడ చిత్రకొండ ఏరియా దగ్గర ఏమంచో ఈ కిలో మహాదేవ్ దగ్గర కేజీ ఐదు వేలు లెక్క ఒక నాలుగు వందల యాభై కేజీలు గంజాయి కొనుక్కొని అరల్లో మార్పు పెట్టి ఎవరికి తెలియకుండా అన్లోడ్ వెహికల్గా వస్తున్న వచ్చారు. మాకు పక్కా సమాచారం, మా సీనియర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం పక్కా సమాచారం మేరకు పట్టుకున్నాము. ఇందులో సిడిఆర్ అనాలసిస్ ఉంది. ఇందులో భాగంగా ఇందులో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా మళ్ళీ తదుపరి మేము అరెస్ట్ చేయడానికి టీంలు ఫామ్ చేసుకున్నామండి. మా జిల్లా నుంచి ఏజెన్సీ ముఖదూరమైన అనకాపల్లి జిల్లాలో చెక్ పోస్టులు పగడ్బందీగా చేశాము. చెక్ పోస్టుల నుంచి గంజాయి వెళ్ళడానికి కూడా వాళ్ళు సైడ్ రూట్లు తీసుకుంటున్నారు. ఈ విధంగా మాకు మా పోలీసుకి ఛాలెంజ్గా ఈ టైప్ ఆఫ్ ఎంఓ చేస్తున్నారు. అందులో కూడా మా స్పెషల్ పార్టీ కుర్రోళ్ళు అక్కడ సీసీ కెమెరాలు అమర్చాము. మా ఎస్పీ గారు twenty four into seven monitoring చేస్తున్నారు. మా జిల్లా నుంచి ఎటువంటి గంజాయి వెళ్లకుండా పక్కాగా గంజాయి రహిత జిల్లాగా మేము చేద్దామని జిల్లా పోలీస్ యంత్రాంగం తరఫున మీకు తెలియజేస్తున్నానండి. ఇది పక్కా సీనియర్ ఆఫీసర్స్, ఇది ఛాలెంజ్ టాస్క్ మాకు. నర్సీపట్నం సబ్ డివిజన్ సార్ మాకు ఎప్పుడు కూడా ఇది గైడ్ చేస్తుంటారు. మా ఎస్పీ సార్ కూడా, మా డిఐజీ సార్ కూడా. అందరికీ నమస్కారాలండి. ఇంకా దీనిలో భాగంగా ఇంకెంతమంది ఉన్నారో ఈ సాంకేతిక సిడిఆర్ అనాలిసిస్ ప్రకారం మిగతా వాళ్ళని కూడా మేము అరెస్ట్ చేస్తామండి. ఇందులో ఇందులో కేడీపేట ఎస్ఐ గారు తారకేశ్వరరావు గారు, గొలుగొండ ఎస్ఐ రామారావు గారు అండ్ టీము, స్పెషల్ పార్టీలు అందరూ కూడా ఈ సీనియర్ ఆఫీసర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్ తూచి తప్పకుండా మేము పట్టుకోగలిగామండి. నమస్తే అండి.
లక్ష ఫిఫ్టీ ఇరవై రెండు లక్షల యాభై వేల వరకు సుమారుగా వాళ్ళు పెట్టే రే రేట్ అది.
ఒక వ్యాను,
అలాగే అశోక్ లేలాండ్ వ్యాన్ ఒకటి, అది రీసెంట్గా పర్చేస్ చేసిన వ్యాన్ అది, అశోక్ అశోక్ లేలాండ్ వ్యాన్, అది కూడా మధ్యప్రదేశ్ సంబంధించింది.
ఆండ్రాయిడ్ ఫోన్లు.
జిల్లా ఎస్పీ గారు తరచుగా ఈ చెక్ పోస్టులు విజిట్ చేయటం, ఈ డౌన్ చెక్ పోస్ట్ కానీ ఇటు భీమవరం చెక్ పోస్ట్ కానీ విజిట్ చేయటం, అక్కడ ఉన్న సిబ్బందికి వర్కింగ్ కండిషన్స్ ఏర్పాటు చేయటం, అట్లాగే twenty four into seven C C కెమెరాల పర్యవేక్షణలో ఇక్కడ తనిఖీ చేయడం జరుగుతుంది. అలాగే సిబ్బంది అందరూ కూడా అలర్ట్గా ఉండి డైలీ బేసిస్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నాం. ప్రతి ఇంచుమించు ప్రతిరోజు లేకపోతే రెండు రోజులకు ఒకసారి కేసు రిజిస్టర్ చేస్తున్నాం. ఇక్కడ చెక్ పోస్ట్లో సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల ఈ ఈ మేము ఈ క్యాచ్ చేయగలిగాం. అలాగే ఉన్నతాధికారుల ఆదేశాలు, తరచుగా వాళ్ళ యొక్క తనిఖీలు, అలాగే సీసీ కెమెరా సర్వైలెన్స్లో వాళ్ళు కూడా దీన్ని వాచ్ చేయటం, ఇక్కడ సిబ్బంది అలర్ట్గా ఉండటం వల్ల ఈ చేయగలిగాం. కొత్తగా ఈ మధ్యకాలంలో చెక్ పోస్ట్ని అవాయిడ్ చేసి పొలాల మీదుగా, పొలాల్లోంచి చెక్ పోస్ట్ దగ్గరకు వచ్చేప్పటికి అక్కడ దిగి రోడ్డు దిగి పొలాల మీదుగా చెక్ పోస్ట్ దాటుకుని వస్తున్నారు. కొత్త కొత్త వినూత్న పద్ధ పద్ధతులు ఉపయోగిస్తున్నారు. అలాగే ఈ రూట్లు మా అవాయిడ్ చేస్తూ చెక్ పోస్ట్ ఉన్న రూట్ని అవాయిడ్ చేసి వేరే రూట్లో కూడా వీళ్ళు వెళ్తున్నారు. ఎస్పీ గారు సాంకేతిక పరిజ్ఞానం, ఈ యాప్స్ అన్నీ కూడా వాడి, సిడిఆర్ వాడి ఇవన్నీ ఈ కేసులు మేము పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఈ కేసులో ముఖ్యంగా కేడీపేట ఎస్ఐ గారు వారి సిబ్బంది మేము అభినందిస్తున్నాం. అలాగే గొలుగొండ ఎస్ఐ గారు కూడా దీంట్లో ఉన్న బ్యాక్వర్డ్ లింక్స్ని తీసుకురావటం, అలాగే ఈ కేసులే కాకుండా ఇంతకు ముందు కూడా కేసుల్లో కూడా ఈ ఇద్దరు సబ్ ఇన్స్పెక్టర్స్ చక్కటి సమన్వయంతో పనిచేస్తూ, సిబ్బందితో కూడా పనిచేస్తూ దీన్ని ఈ అచీవ్మెంట్ని సాధించగలిగారు. ఎస్పీ గారు కూడా వారికి ప్రత్యేక అభినందనలు తెలుపమని చెప్పారు. అలాగే నిన్న జరిగిన క్రైమ్ మీటింగ్లో కూడా అక్కడ ఉన్న సిబ్బందికి కేడీపేట ఎస్ఐ గారిని అభినందించడం జరిగింది. అలాగే వారి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. అలాగే వాళ్ళకి ప్రశంసా పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మా ఈ కృషిని మీరు అందరూ కూడా అభినందిస్తూ, అభినందించడం కంటే మాకు ముఖ్యంగా మీరు అంటే పబ్లిక్ ప్రజలు మాకు సరైన సమాచారాన్ని ఇస్తూ మాకు తోడ్పడవలసిందిగా కోరుతున్నాము. ఈ దీనికి సంబంధించి ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం, డిఐజీ గారు, ఎస్పీ గారు ఆదేశాల ప్రకారం ఈ సంకల్ప అనే ఒక ప్రోగ్రాం పెట్టుకుని ప్రతి విద్యా సంస్థల్లో, అన్ని విద్యా సంస్థల్లో కూడా జూనియర్ కాలేజెస్, స్కూల్స్, ఇవన్నీ చోట్ల కూడా పబ్లిక్ గ్యాదరింగ్స్ దగ్గర కూడా మేము పాంప్లెట్స్ పంచిపెట్టడం, ప్రజలకి అవగాహన కార్యక్రమాలు తరచుగా చేయటం జరుగుతుంది. అలాగే సైబర్ ఫ్రాడ్కి సంబంధించి కేసులు కూడా ప్రజలను మేము అప్రమత్తం చేస్తున్నాము. జిఎంఎస్కేలను కూడా మేము వాళ్ళకి ఈ కేసులకు సంబంధించి అవగాహన కల్పించి, సైబర్ ఫ్రాడ్కి సంబంధించి ఈ జిఎంఎస్కేలు కూడా అవగాహన కల్పించి వారిని వారి వారి గ్రామాల్లో కూడా ప్రజలను అప్రమత్తం చేయాలని కోరుతున్నాం. ఈ విషయంలో మేము పాత్రికేయుల యొక్క సహకారాన్ని కూడా మేము కోరుతున్నాము. Thank you very much.